మహిళల ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్ సమరానికి రంగం సిద్ధమైంది. నావీ ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో టైటిల్ కోసం భారత్ దక్షిణాఫ్రికా జట్లు ఆమితూమి తేల్చుకోనున్నాయి. ఏడుసార్లు ఛాంపియన్గా నిలిచిన ఆస్ట్రేలియాను సెమీస్లో మట్టి కరిపించి భారత్ ఫైనల్కు దూసుకొస్తే బలమైన ఇంగ్లాండ్పై గెలిచి దక్షిణాఫ్రికా తుది పోరుకు అర్హత సాధించింది. ఇరు జట్లు అద్భుతమైన ఫామ్లో ఉండటంతో ఈ మ్యాచ్ హోరాహోరీగా సాగడం ఖాయమని అందరూ భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో విజయవాడలో క్రికెట్ అభిమానుల కోసం ఏసీఏ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఏర్పాటు చేసిన బిగ్ ఎల్ఈడీ స్క్రీన్ ఏర్పాట్లు చేసింది. కాసేపట్లో జరగనున్న ఫైనల్ మ్యాచ్లో భారత మహిళల జట్టు గెలిచి చరిత్ర సృష్టించాలని అభిమానులు కోరుకుంటున్నారు. అభిమానుల స్పందనపై మరిన్ని వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ హారిక అందిస్తారు.
ఈ రోజు క్రికెట్ ఇష్టమైన వాళ్ళందరికీ ఒక ఫెస్టివల్ అని చెప్పుకోవచ్చు. ఈ రోజు నేను ఉన్నాను ఇందిరాగాంధీ స్టేడియంలో. ఇక్కడ చూసినట్టయితే త్రీకి India versus South Africa match అయితే స్టార్ట్ అవబోతుంది. ఏసీఏ ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో బిగ్ ఎల్ఈడి స్క్రీన్ కూడా ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభమయ్యే ఈ ఫైనల్ మ్యాచ్ను వేలాది మంది అభిమానులు కలిసి వీక్షించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ రోజు మహిళల వరల్డ్ కప్, ఐసీసీ మహిళా World Cup final India versus South Africa తలపడుతున్న నేపథ్యంలో విజయవాడ నగరంలో అభిమానులు మ్యాచ్ ఉత్సాహాన్ని ప్రత్యక్షంగా ఆస్వాదించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఈ మహిళలు ఎంతో కష్టపడి ఫైనల్ దాకా చేరుకోవడంతో ఎవరు విన్ అవుతారా అని ఉత్కంఠంగా ప్రజలు కూడా, ఆ, అభిమానులు కూడా ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. నాకు తెలిసి ఆ, ఆ, చాలా మంది ప్రేక్షకులు అయితే ఈ మ్యాచ్ చూసేందుకు వస్తున్నారు. దానికి తగిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. స్టేడియంలో ప్రవేశం కూడా ఆ, ఉచితంగా ఉండబోతోంది కాబట్టి అనుకున్న దానికన్నా చాలా మంది వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి, ఆ, ఎలా ఆ, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ క్రికెట్ మీద ఎట్లా ఉన్నాయి, మహిళల మ్యాచ్ కాబట్టి తారాస్థాయికి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. వాళ్ళని అడిగి పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. మరి మ్యాచ్ గురించి మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
మ్యాచ్ అయితే అంత ఈజీగా అయితే ఉండదు మేడం. ఇద్దరికి కప్పులు లేవు, ఇద్దరు ఇదే ఫైనల్కి రావటం. పోయినసారి సెమీఫైనల్లోనే ఓడిపోయారు మన వాళ్ళు, సౌత్ ఆఫ్రికా వాళ్ళ మీద ఓడిపోయారు. సరే కంపల్సరీగా కప్పు కొట్టే ఇదిలోనే ఉన్నారు కాబట్టి ఒక పదమూడు పన్నెండు వరల్డ్ కప్పులు జరిగితే ఒక ఏడు ఆస్ట్రేలియా వాళ్ళకే ఉన్నాయి, ఒక నాలుగేమో ఇంగ్లాండ్ వాళ్ళకి ఉన్నాయి, ఒక కప్పు ఏమో న్యూజిలాండ్కి ఉంది. మనకి ఇంతవరకు లేదు, సౌత్ ఆఫ్రికా వాళ్ళకి కూడా లేదు. ఖచ్చితంగా పో పోటాపోటీగానే ఉండిద్ది నాకు తెలిసి అనుకుంటుంది. ఏంటంటే మ్యాచ్ మటుకు మన ఇండియానే గెలిస్తే మనకి ఇంకా బెనిఫిట్గా ఏదైనా ఆడవాళ్ళ వల్ల ఇదిగా ఉండిద్ది కాబట్టి మనకి నెక్స్ట్ లెవెల్లో ఉంటారని నా అభిప్రాయం.
మీరు వస్తారా మధ్యాహ్నం మ్యాచ్ చూడడానికి ఇక్కడికి?
ఖచ్చితంగా వస్తాను మేడం, అది పక్కనే, బయట కూడా కాదు, పక్కన ఇల్లు. ఖచ్చితంగా వస్తాను, సపోర్ట్ మటుకు ఇండియాకే ఉంటుంది.
ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఇప్పుడు జరగబోయే మ్యాచ్?
మ్యాచ్ అయితే చాలా టఫే.
చూద్దాం, మనోళ్ళు సెమీఫైనల్ the best ఇచ్చారు. బాగా బౌలింగ్ అండ్ బ్యాటింగ్ అని అంతా బాగుంది. ఫైనల్ కూడా మన అన్నీ కలిసి రావాలి.
మహిళలు ఆడుతున్నారు కదా, మహిళలు ఇంత దాకా చేరుకోవడం చాలా కష్టమైన విషయమే. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు ప్రతి స్పోర్ట్స్లో లేడీస్ ముందే ఉంటున్నారు. చాలా కాంపిటీషన్ అన్నీ బాగుంటుంది. క్రికెట్లో కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నారు లేడీస్. మన ఇండియా ప్రౌడ్గా ఫీల్ అవుద్ది ఈరోజు మ్యాచ్ విన్ అవుద్ది అనుకుంటున్నాం. వరల్డ్ కప్ రావటం ఫస్ట్ టైం ఇప్పుడు నెగ్గితే. All the best team India women's.
Women's first time కదా, ఇక్కడ చూడడానికి మీరు వస్తున్నారా మధ్యాహ్నం?
వస్తాము, మా ఫ్రెండ్స్ని కూడా తీసుకొస్తాం.
ఈ మ్యాచ్ గురించి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఈ మ్యాచ్ ఒక మంచి ఇంటెన్స్గా జరగబోతుంది. ఎందుకంటే బోత్ టీమ్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో కాకపోతే మనకంటూ హోమ్ అడ్వాంటేజెస్ ఉంటాయి కాబట్టి డెఫినెట్గా మనం గెలుస్తాం అనుకుంటున్నా. ఒక పర్ఫెక్ట్ టోటల్ సెట్ చేసి డిఫెండ్ చేస్తే బెస్ట్ అనుకుంటున్నా.
ఉమెన్స్ టీమ్ కదా, ఎట్లా అనిపిస్తుంది మన ఆ, ఆడవాళ్ళు ఇట్లాగా ప్రూవ్ చేసుకోవడం ఎట్లా అనిపిస్తుంది?
చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా రిప్రజెంటింగ్ ఇండియా. చాలా బాగా స్ట్రాంగ్గా చాలా డెడికేషన్తో ఆడుతున్నారు కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. అండ్ డెఫినెట్గా విన్ అవుతారు హండ్రెడ్ పర్సెంట్. చాలా చాలా
ఎంతమంది వరకు ఆ, ప్రేక్షకులు వచ్చే అవకాశం ఉందనుకుంటున్నారు?
around I guess ten thousand అలా వస్తారు అనుకుంటున్నా. Because final కదా, India versus South Africa final కాబట్టి డెఫినెట్గా వస్తారు. మా విజయవాడ పీపుల్ బాగా సపోర్ట్ చేస్తారు దీనికి.
ఈరోజు మధ్యాహ్నం జరిగే ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మహిళల ఆ, క్రికెట్ ఫైనల్ టీం అయితే ఇక్కడ జరగబోతుంది. మూడింటికి స్టార్ట్ అయ్యే ఈ మ్యాచ్ కోసం ప్రత్యక్షంగా వచ్చిన అభిమానులకి ప్రత్యక్ష ప్రసారం వేసేందుకు పెద్ద ఎల్ఈడి స్క్రీన్ అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. దానికి తగిన ఏర్పాట్లు కూడా ఇప్పటి నుంచే పూర్త పూర్తవడం జరుగుతుంది. మూడింటికి ఎంతో మంది అనుకున్న దానికన్నా అంటే పదివేలకు మందికి పైగా అభిమానులు వచ్చి ఈ క్రికెట్ మ్యాచ్ చూడడానికి ఎదురు చూ- ఆ, వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక్కడ అభిమానులు అడిగిన దాని ప్రకారం ఇండియా విన్ అవ్వాలని కోరుకుంటున్నాం. ఇది విజయవాడలో ఈ ఇందిరాగాంధీ స్టేడియంలో first time women's cricket team match అయితే ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఇండియా ఆ, మహిళలు ఇంత దాకా రావడం చాలా కష్టమైన పని. ప్రతి ఒక్క దాంట్లో మహిళలు వాళ్ళ సత్తా ఏంటో ప్రూవ్ చేసుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఉమెన్సే గెలవాలని కోరుకుంటున్నామని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వంశీతో Harika, Y K News, Vijayawada.